ఒక ఐటెం ఎన్నిసార్లు వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, ఏమీ లేవు, ఏమి ఉండదు.
వేసుకోవచ్చు. ఇంక రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. అంటే ఇది ఇంతే పెడతాం, ఈ ఐటెమ్ ఇంతే, ఈ కర్రీ ఇంతే.
ఈ రోజు వండిన కర్రీ మళ్ళీ 1 వీక్ వరకు ఉండదు.
మొత్తం రిపీట్ అవుతూ, అదే రిపీట్ అవ్వకుండా వారానికి ఎప్పటికో రిపీట్ అవుతుంది అనమాట.
అదే చేస్తాం అంతే.
ఓకేనండి.
1 వీక్ దాకా ఏమి రిపీట్ అవ్వదు. మళ్ళీ
క్యాటరింగ్స్ ఏమైనా చేస్తారా లేకపోతే ఇదే?
క్యాటరింగ్ చేస్తాను నేను. మన క్యాటరింగ్ కూడా స్టార్ట్ అయింది. మొన్న 1400 మెంబర్స్కి ఇచ్చాం, 1400 మందికి.
అవునా?
రెస్పాన్స్ బాగుంది, చాలా బాగుంది అన్నారు, పంపించాం, బాగానే ఉంది.
ఓకే.
క్యాటరింగ్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
అంటే ఇప్పుడు వెజిటేరియన్ థాలీలో అసలు ఏమేమి ఉంటాయి? మెయిన్ హైలైట్ అంటే ఏం చెప్తారు వెజ్ థాలీలో?
స్వీట్ నుంచి స్టార్ట్ అవుద్దండి.
ఆ!
స్వీటు హాట్ ఉంటుంది, పప్పు సాంబార్ ఇవన్నీ కామనే.
ఓకే.
గుత్తొంకాయ కర్రీ రోజు పెడితే రేపు మళ్ళీ వేరే కర్రీ పెడతాం.
గుజ్జుకూర రాగి ఏంటి ఇందులో వెజిటేరియన్?
రాగి సంగటి ఉంటుంది, రాగి సంగటి కూడా పెట్టాం. దీంతో పాటు రాగి సంగటి కూడా అన్లిమిటెడ్, వాళ్ళ ఇష్టం.
ఆ! ఓకే.
ఒక 4 వెరైటీస్ పికిల్స్ పెడతాం, ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకుంటారని.
ఆ! పచ్చళ్ళు. హ్మ్.
పొడిలు కూడా 3 to 4 varieties పొడిలు ఉంటాయి.
హ్మ్.
కరివేపాకు పొడి, కంది పొడి, ధనియాల పొడి, ఈ కొత్తిమీర కానీ ఆ పొడిలు కూడా పెడతాం.
ఆ! ఆ!
ఎవరికి నచ్చింది వాళ్ళకి, ఏది ఎవరికి ఇష్టమైతే వాళ్ళు వేసుకుని తినొచ్చు.
ఓకే. హ్మ్. బానే ఉంది. బఫెట్ అంటే మాత్రం చాలా బానే ఉంది.
బఫెట్ ఇంకా రెస్పాన్స్ చాలా బాగుందండి.
ఎలా ఉంది రెస్పాన్స్ అసలు ఎట్లా?
మేము పెట్టి 2 months అయింది.
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా మీల్ అనంగానే అందరికీ అంటే ఒక లిమిటెడ్ వెర్షన్‌లో వడ్డిస్తారు.
కస్టమర్స్ రిపీట్,
మహా అయితే రైస్ గానీ, ఈ సాంబార్ గానీ, కొంతమందయితే కర్రీలు కూడా ఏస్తారు.
అవును,
మీరైతే మొత్తం
మొత్తం అన్లిమిటెడ్ అండి. వాళ్ళకి నచ్చింది ఏదైనా. ఇప్పుడు నాకు ఒకటి స్వీట్ ఇష్టం ఉంది, ఆ స్వీట్ దగ్గర స్వీట్ ఉంది కదా, నాకు స్వీట్ ఎంతనా తినొచ్చు, నా ఇష్టం.
ఆ! అబ్బా!